తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరన్నారు ఏపీ హోంమంత్రి అనిత. సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడే వారిని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని హెచ్చరించారు. అనంతపురంలో జరిగిన ఎస్ఐల పాసింగ్ అవుట్ పెరేడ్లో పాల్గొన్న హోంమంత్రి వైసీపీ నేతలకు వార్నింగ్ ఇచ్చారు. రెడ్ బుక్ ప్రకారం తాము ముందుకు వెళ్తే వైసీపీ నేతలెవరూ రోడ్లపై తిరగలేరన్నారు. తాము ఎలాంటి కక్షపూరిత రాజకీయాలు చేయడం లేదని, చట్టం ప్రకారమే ముందుకు వెళ్తున్నామని చెప్పారు. పోసాని గతంలో దారుణంగా మాట్లాడినందుకే కేసులు నమోదయ్యాయని అన్నారు. అంతర్యుద్ధం గురించి మాట్లాడే గోరంట్ల మాధవ్ వైసీపీలో జరుగుతున్న అంతర్యుద్ధం గురించి ఆలోచించాలని హితవు పలికారు.
క్లియర్గా చెప్తున్నామండి, నాకు నోరుంది కదా నోటికొచ్చినట్టు మాట్లాడేస్తాను అని అనుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు. ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ, సమాజంలోని ఇబ్బందులు పడే విధంగా, సమాజంలో ప్రజలు కూడా ఇబ్బంది పడే విధంగా కనుక మాట్లాడే పరిస్థితి ఉంటే కనుక వాళ్ళ మీద ఎట్టి పరిస్థితి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి అయితే ఉండదు. రెడ్ బుక్ పరంగా మేము వెళ్ళాలి అనుకుంటే ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు రోడ్ల మీద తిరగరండి. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. మేము యాజ్ పర్ లా వెళ్తున్నాము, యాజ్ పర్ వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ బేస్ చేసుకొని వెళ్తున్నాము. పోసాని గారి మీద సుమారుగా 17 కేసులు, దగ్గర దగ్గర 17 కేసులు రాష్ట్రం మొత్తం మీద 17 కేసులు ఫైల్ అయి ఉన్నాయి. వంశీ మీద ఎన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి మీకు తెలుసు. ఈ రోజుకి కూడా ఏ కేసులు ఫైల్ అయినాయో మీకు తెలుసు. ఇందులోని కక్షపూరితంగా ఎన్డీఏ గవర్నమెంట్ చేయాలి అనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు కూడా బయటకు తిరగలేరు.